2025 సంవత్సరంలో థియేటర్లో విడుదల కానున్న క్రేజీ సినిమాల్లో daaku maharaj సినిమా ఒకటి. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ తాజాగా పూర్తయింది. అయితే సంక్రాంతికి రిలీజ్ అవుతున్న ఇతర సినిమాల ప్రమోషన్స్తో పోలిస్తే ఈ సినిమా వెనుకబడింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ సినిమా నుంచి సాంగ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయో క్లారిటీ లేదు. బాలయ్య భారీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవాలని అభిమానుల ఆకాంక్ష కాగా, daaku maharaj సినిమాతో ఆ ఆకాంక్ష ఎంతవరకు నెరవేరుతుందో చూడాల్సి ఉంది. daaku maharaj మూవీకి భారీగానే ఖర్చు అయిందని తెలుస్తోంది. సితారా బ్యానర్ సక్సెస్ రేట్ ఎక్కువ కావటంతో నిర్మాతలు ఖర్చు విషయంలో ఏమాత్రం రాజీ పడలేదని తెలుస్తోంది. బాలయ్య daaku maharaj సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ అందుకోవాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ సినిమాలో ఊర్వశి రౌతేలా, శ్రద్ధా శ్రీనాథ్ కీలక పాత్రల్లో నటిస్తుండగా ప్రజ్ఞా జైస్వాల్ కూడా నటిస్తున్నారని సమాచారం అందుతోంది. 100 కోట్ల రూపాయల కంటే అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కింది. అయితే ప్రమోషన్స్ లేకుండానే బాలయ్య సినిమాలు సంచలనాలు సృష్టించిన సందర్భాలున్నాయి. బాలయ్య బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో భారీ విజయాలను అందుకోవాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. బాలయ్య నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులతో కెరీర్ పరంగా బిజీగా అవుతున్నారు. బాలయ్య పాన్ ఇండియా భాషల్లో ఊహించని స్థాయిలో సక్సెస్ సాధించాలనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి.